హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా మనకి నాన్ వెజ్ తిననప్పుడు ఇలా వెజ్ తోటి paneer biryani ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ముందుగా ఒక కడాయిలోకి, మందపాటి కడాయిలోకి 200 గ్రామ్స్ పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక biryani ఆకు, ఒక స్టార్ ఫ్లవర్, 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 1 table spoon salt, 1 table spoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే హాఫ్ లెమన్ రసం పిండుకొని వేసుకోవాలండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. మరీ పుల్లది కాకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగు 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకోవాలండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇదంతా మిక్స్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి పన్నీర్ క్యూబ్స్ అనేది విరగకుండా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన పన్నీర్ ముక్కలన్నిటికీ మసాలా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ మీద వెడల్పాటి ఒక గిన్నె పెట్టుకొని 3 లీటర్ల వాటర్ వేసుకోవాలండి. నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తోటి ఈ biryani చేస్తున్నా కాబట్టి 3 లీటర్ల నీళ్లు పెట్టుకొని మరిగించుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కల్లుప్పు మీ టేస్ట్కి సరిపడినంత వేసుకొని బాగా మరిగించుకోవాలండి. వాటర్ అంతా మరిగిపోయిన తర్వాత 2 గ్లాసుల బాస్మతి రైస్ని అరగంట పాటు నానపెట్టుకోండి. నానపెట్టుకొని ఆ నీళ్లు వంపేసుకొని ఓన్లీ బియ్యం ఇందులోకి వేసుకోవాలండి. రైస్ అంతా 60% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులోకి రైస్ పొడి పొడిగా తెల్లగా ఉండడం కోసము హాఫ్ లెమన్ని రసం పిండుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడడానికి కూడా మనకి రైస్ పొడి పొడిగా బాగా వస్తుంది. చెక్ చేసుకొని రైస్ ఉడికిందో లేదో 60% ఉడికిపోయిన తర్వాత ఒక లేయర్ వేసుకోవాలండి ఆ పన్నీర్ ముక్కల మీద. మనకి 1 by 1 ఉడికిన తర్వాత వేసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుందండి మనకి దమ్ చేసుకున్నప్పుడు. ఒక లేయర్ 60% ఉడికిన తర్వాత వేసుకోండి. నెక్స్ట్ లేయర్ 70% ఉడికిన తర్వాత వేసుకొని మిగతా రైస్ అంతా 80% ఉడికిపోయిన తర్వాత మొత్తం రైస్ అంతా అలానే వేసుకోవాలండి. గంజి అంతా వంపేసుకొని గిన్నెని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని సెట్ చేసుకోండి, రైస్ అంతా సమానంగా వచ్చేలాగా. ఇందులోకి వేయించుకున్న మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని పైన కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేసుకోండి లైట్గా. ముందుగానే 2 టేబుల్ స్పూన్ల పాలల్లో కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. కొంచెం కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చండి అదే పాలల్లో, ఆప్షనల్ మాత్రమే, అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని టిష్యూ పేపర్స్ తోటి పైన పరుచుకోవాలండి. గోధుమ పిండి ఉన్న ఎడ్జెస్లోకి పెట్టేసుకున్న మనకి దమ్ము గాలి బయటికి పోకుండా ఉంటుందండి. అంత ప్రాసెస్ ఎందుకంటే ఇలా టిష్యూస్ కూడా పరుచుకొని పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టుకొని ఏదైనా బరువు ఉన్నది పెట్టేసుకొని దమ్ చేసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుందండి మనకి. నేను నా దగ్గర చిన్నపాటి రోల్ ఉంటే అది పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాల పాటు, లో ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు ఉడికించుకోండి. కరెక్ట్గా ఉడుకుతుందండి మనకి. వెంటనే తీయకుండా ఒక 5 నిమిషాల తర్వాత చూసుకోండి, మనకి కరెక్ట్గా ఉడుకుతుంది దమ్ము. చూడండి, మనకి రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే వేడివేడిగా paneer biryani రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel. Thanks for watching.